Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది, నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 23వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ టమోటా స్టాక్ చూసుకుంటే కనుక ధరలు అనేది నిన్న కూడా చాలా స్లోగానే వెళ్ళింది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది స్టాక్ ఏం ఎక్కువ కూడా రాలేదు, అయినా మామూలుగానే వచ్చింది, మీడియంగానే. అయినా ధరలు అనేది పెరగలేదు. స్టాక్ ఎందువల్ల మరి తెలియట్లేదు. ఈరోజు కూడా స్టాక్ నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. తక్కువగా ఏం లేదు, పెరగను లేదు. మార్కెట్ ఓవరాల్గా ఒక మండీలో తగ్గినా ఇంకొక మండీలో కొంచెం పెరిగిందంటే మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా దిగుమతి అయిందో అలాగే వచ్చిందనమాట. ఈ భాగ్యలక్ష్మి మండీ కానీ, పీజీఆర్ కానీ, టీవీఎస్ కానీ మొత్తం మార్కెట్ మొత్తం చూసుకుంటే కూడా అలాగే ఉంది సరుకు అనేది. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.